తిరుపతిలో సిపిఐ 100వ వార్షికోత్సవ వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ జాతీయ కార్యదర్శి నారాయణ డప్పు కొడుతూ స్టెప్పులు వేసి సందడి చేశారు. అనంతరం అమరవీరుల స్తూపానికి నివాళులర్పించిన ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై విమర్శలు గుప్పించారు. బీజేపీ కార్పొరేట్ శక్తులకు తొత్తుగా మారిందని, దేశంలో డ్రగ్స్ మాఫియా రాజ్యమేలుతోందని ఆరోపించారు. పథకాల పేర్లు మార్చడంపై మండిపడుతూ tdp ప్రభుత్వం విలువైన భూములను తక్కువ ధరకే కార్పొరేటర్లకు అప్పగిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
బ్రిటిష్ తుపాకీ గుండ్లకు బలైంది. అదే భూస్వామి వర్గాలకి, ఫ్యూడల్ వర్గానికి అయితే పోరాటం సాగించింది. తెలంగాణ సాయుధ పోరాటం కానీ, తేబాక ఉద్యమం బంగ్లాదేశ్లో కానీ, బెంగాల్లో కానీ, పున్నప్ర కేరళలో కానీ, చల్లపల్లి జమీందారు క్రితం జరిగిన పోరాటంలో కానీ, దున్నేవాడికి భూమి అనేటువంటి స్థలం పైన కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం సాగించింది. కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం వల్లనే దున్నేవాడికి భూమి అనేది జాతీయ ఎజెండాకి వచ్చింది. అది ఆర్ఎస్ఎస్ కూడా అప్పుడే పుట్టింది. కానీ పొరపాటున కూడా బ్రిటిష్ సామ్రాజ్య వ్యతిరేకంగా పోరాటం సాగించలేదు. బ్రిటిష్ సామ్రాజ్యం వాళ్ళకి ఊడిగం చేస్తూ ఉన్నటువంటిది ఆర్ఎస్ఎస్. సావర్కర్ లాంటి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు. గాడ్సే లాంటి వాళ్ళు గాంధీని చంపారు, మహాత్మా గాంధీని చంపారు. అంటే దేశ స్వాతంత్రం కోసం సంపాదించినటువంటి జాతిపిత మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సే, బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి సావర్కర్, వాళ్ళందరూ ఇప్పుడు దేవుళ్ళు అయిపోయారు. పార్లమెంట్లో సావర్కర్ విగ్రహం పెడుతున్నారు. ఇక 4 రోజుల తర్వాత గాడ్సే విగ్రహాలు పెడతారు. అంటే ఇప్పుడు ఏమంటే గాంధీ లాభం లేదు, అయిపోయింది. మరి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? 2014లో మోడీ వచ్చిన తర్వాత స్వాతంత్రం వచ్చింది. అప్పుడు రాలేదు అని చెప్పేసి ఒక నిర్ధారణకు వచ్చారు. అందువల్ల మహాత్మా గాంధీ పేరు తీసేస్తున్నాడు. గ్రామీణ ఉపాధి హామీ పథకం మార్చుకుంటున్నా మాకేం అభ్యంతరం లే, కానీ గాంధీ పేరు మార్చాలి అంటే రేపు భవిష్యత్తులో గాంధీ పేరు ఉండకూడదు. ఈ విధంగా దుశ్చర్య చేసేటువంటి జాతీయ స్థానం వచ్చింది. అనేక పోరాటాలు సాగించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఆ జాగాలు ఊరికి.